తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ రోజు ఎలక్షన్ వాగ్దానంలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానాలు ఉన్నాయో అందులో మొట్టమొదటిగా అధికారంకి వచ్చిన తర్వాత సుమారు 1000 రూపాయలు ఒకేసారి పెంచుతాం, 3000 నుంచి 4000 పెన్షన్ చేస్తామని చెప్పి ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో అది అమల్లో భాగంగా ఈరోజు ఆ 4000 చేస్తూ పెన్షన్ పంచుతున్నామండి. దాంతోపాటు ఎరియర్స్ అంటే మేము ఏప్రిల్ 1 నుంచే పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఆ 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఆ 3000 ప్లస్ ఈ నెల ఒక 1000 రూపాయలు కలిపి మొత్తం 7000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ వృద్ధులు చాలా ఆనందంగా తీసుకుంటున్నారు. అలాగే గత ప్రభుత్వం చూసుకుంటే 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల పాటు 250 రూపాయలు చెప్పి పెంచుకొచ్చింది. అంటే లబ్ధిదారుడికి, ఒక్కొక్క లబ్ధిదారుడికి, పెన్షన్దారుడికి సుమారు 32,000 రూపాయలు నష్టపోయేటట్టుగా చేశారు. కానీ అది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కొంతమందికి ఇంకా పెన్షన్స్ కొన్ని కారణాల వల్ల 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టి గత ప్రభుత్వం చాలా దారుణంగా కట్ చేసి పడేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వారు కూడా రాబోయే రోజుల్లో తగు న్యాయం చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మేము 65, 67 వార్డులో కార్పొరేటర్ పల్లా శ్రీని గారు అందులో వారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. అలాగే ఇందులో జెడ్సీ గారు సన్యాసి నాయుడు గారు, అడిషనల్ కమిషనర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళతో పాటు ఈరోజు మా జనసేన గాజువాక ఇన్ఛార్జ్ గారు అయినటువంటి కోంతాతారావు గారు, బీజేపీ నాయకులు ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎన్ఆర్ గారు, సీనియర్ నాయకులు పోలిట్ బ్యూరో సభ్యులు మా గడసలప్పారావు గారు, మా సీనియర్ నాయకులు గంధం వెంకట్రావు. అలాగే ఈరోజు ఒక చాలా ఆనందంగా సంతోషంగా జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65,31,000 పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. కనుక ఇది ఖచ్చితంగా ఫస్ట్ తారీఖుకే ఏదైతే 6 గంటల నుంచే పంచుతామన్నామో ఆ విధంగానే చేస్తున్నాం. ఇదే ఈ 5 సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకాను ఈ రాష్ట్రంలో ఏదైతే హామీలు, ఎలక్షన్ హామీలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో అన్ని కూడా అమలు చేస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మా గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరికీ కూడా ఎవరైతే వృద్ధాప్య పింఛను తీసుకుంటున్నారో వికలాంగుల వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఆయన చేతుల మీదుగా ఈ యొక్క పెంచినటువంటి 4,000 రూపాయలు, అదేవిధంగా పాత బకాయిలు 3,000, మొత్తం 7,000 రూపాయల పెన్షన్ అందచేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్ ముందు ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్ అందరికీ కూడా పెంచిస్తామని హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేరుస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే 6 గంటలకే లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి అందచేయడం అనేది ఇది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి చూస్తున్నాం. మరి ఈ సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది. మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్దలు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా అన్ని వార్డుల్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా సుమారు 18.5 కోట్ల రూపాయలు ఈరోజు అందజేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 65,31,000 మందికి లబ్ధిదారులకి ఈ యొక్క పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మేమంతా పాల్గొన్నాం. ఈ సందర్భంగా మరి కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమనుకున్నా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఒక కూటమితో వెళ్తూ ఏదైతే ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని జూలై ఫస్ట్ వీక్లో 7,000 రూపాయలు మీకు అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం, మరి ఈరోజు 7,000 రూపాయలు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ప్రతి నెల కూడా 4,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల మాత్రం 3 నెలలు కలుపుకొని 7,000 ఇవ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనేకమైన మోసాలు చేసి అనేకమైన మాయ మాటలు చెప్పి నాకు కానీ గెలిపిస్తే నేను 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి ఆ రోజు చెప్పి మరి పబ్లిక్ని అందరూ జనాలు అందరినీ మోసం చేసి దపదపాలుగా 5 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచడం జరిగింది. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదంటే పేదల కోసం అనేకమైన సంక్షేమ గతంలో అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అనేకమైన అభివృద్ధి కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఆ ఇచ్చిన మాట తప్పకుండా అటు పవన్ కళ్యాణ్ గారిని ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ఫస్ట్ తారీఖున ఏదైతే ఆ ప్రాంత నాయకులను కలుపుకొని, ఎందుకంటే గతంలో కూడా ఓన్లీ వాలంటీర్ వ్యవస్థను లేదా సచివాలయ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇప్పుడు తీసేసి అది కూడా ఇస్తాం త్వరలో, అన్నీ మళ్ళీ సెటిల్ అవుతుంది. ప్రజెంట్ మాత్రం కార్యకర్తలు కలుపుకొని ఈవేళ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈరోజు ఒక్కరోజే క్లియర్ చేయాలి మా కాన్సెప్ట్. దాన్ని కూడా ఇవాళ క్లియర్గా ఇవాళ అందరికి మార్నింగ్ 5 గంటలకే ఫంక్షన్ స్టార్ట్ చేసాం. నేను కూడా యలమంచిలి అబ్జర్వర్గా యలమంచిలి వెళ్ళి 6 గంటలకు ఇచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఈవేళ మా శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు మరి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీద ఈరోజు మన 87వ వార్డు ప్రాంతంలో ఇవ్వడం జరిగింది.
సార్, మీ వార్డులో ఎంతమంది ఉంటారు సార్?
మా వార్డులో 1758 మంది, మా వార్డు పరిధిలో 1758 మంది ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు కరి దినేష్ విహార్. నేను గాజువాక జనసేన పార్టీ నాయకుడిని. నేను ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దివ్యాంగులు ఈ రోజున చాలా సంతోషకరమైన రోజుగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క దివ్యాంగుడికి 6,000, అలాగే 10,000, 15,000 రూపాయల పెన్షను అందుకుంటున్నారు. ఈరోజు నేను 15,000 రూపాయల పెన్షన్ అందుకొని నెల నెల మందుల ఖర్చులకి పనికొచ్చే విధంగా నాకు ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది, పెన్షన్ అందిస్తుంది. నేను దీనికి ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దివ్యాంగుల పట్ల ఆయన ఎప్పుడు కూడా దృష్టి సాధిస్తూనే ఉంటారు. ఆయన జనగణంలో దస్పల్లా హోటల్లో కలిసినప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు, దివ్యాంగులకి ఎటువంటి నిబంధనలు లేకుండా పెన్షన్ అందజేస్తామని తెలియజేశారు. అదే విషయాన్ని మన ఎలక్షన్ క్యాంపెయిన్లో పెందుర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఆ ప్రస్తావన తేవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆ ప్రస్తావన తేవడమే కాకుండా ఆయన చేసి చూపిస్తారన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకి అనేకమైన మోసాలు చేశారు. దివ్యాంగులకి కరోనా సమయంలో ఎటువంటి ఆదరణ కల్పించకపోవడం, అలాగే దివ్యాంగులకి పెన్షన్లు 3,000 రూపాయలని అలాగే ఉంచారే తప్ప ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా పెంచింది లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలాంటి దివ్యాంగులకి ఎంతో ఉపయోగకరమైన పెన్షన్లు ఈరోజు అందజేయడం చాలా శ్రేయస్కరం. Thank you.
ఏదైతే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ ఈ మహిళలకు కానీ దానికి కానీ ఎవరికి కానీ పథకాలు కానీ డ్వాక్రా కానీ ఆర్పీలు కానీ వీళ్ళు పెట్టింది ఏకైక వ్యక్తి ఆనాడు మన అన్న నందమూరి తారక రామారావు ఎన్టీ రామారావు. అదే బాటలో నడుస్తూ చంద్రబాబు నాయుడు బాటలో నడుస్తూ 40 ఏళ్ళ రాజకీయ చరిత్రను చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పార్టీ మొన్న ఒక్క అవకాశం ఇవ్వని జగన్మోహన్ సైకో జగన్మోహన్ అడిగాడు. సైకో జగన్మోహన్ అవకాశం ఇచ్చినందుకు జైలు నుంచి పుట్టినొచ్చిన పార్టీ వైసీపీ పార్టీ, పిల్ల పార్టీ, దొంగల పార్టీకి ఓట్లు వేసి అవకాశం ఇచ్చారు. ఈవేళ రాష్ట్రాన్ని అధోగత పాలు చేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎవరు మా భూములు దోసేసి, మా భూములు అడిగితే కబ్జాలు, భూదందాలు కబ్జాలు చేస్తూ మమ్మల్ని అడిగితే అట్రాసిటీ కేసులు కూడా ఎస్సీ వాళ్ళని పెట్టడం ఎక్కడో ఏ ప్రభుత్వం చూడలేదు. చాలామంది రాజశేఖర రెడ్డి కూడా పరిపాలించాడు. ఇలాంటి సైకో జగన్మోహన్ ఎక్కడ కూడా చూడలేదు. ఈ బటన్ ముఖ్యమంత్రి కొందరికే బటన్ నొక్కాడు. అది కూడా మా దగ్గర నుంచి సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు దోసేసి మాకు 15,000 16 భిక్షం పడేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈ జగన్ రెడ్డి జైలు పంపించాలని తీర్మానం చేసుకున్నారు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు ఇచ్చి ఆయుధాలు ఇచ్చారో, ఏ నాయకుడు అయినప్పటికీ ఏ రాజకీయ పార్టీ అయినప్పటికీ మీ చేతిలో ఆయుధం పెడతాను, వాడు దించాలన్నా ఎక్కాలని మీ చేతిలో ఉందని. అలాంటి రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టిన ఆయుధం ఈరోజు చంద్రబాబు నాయుడు అదే రాజ్యాంగాన్ని పాటించి తెలుగుదేశం పార్టీ. అలాగే మరి ఈ రోజుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడానికి కారణం ఇవాళ ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ ముందస్తు వాళ్ళందరూ బీజేపీని వాళ్ళని ఏకమే చేయడానికి ముందు పవన్ కళ్యాణ్ మేము నమస్కారం, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ రుణం కూడా ఉండాలి. ఈవేళ అలాంటి చంద్రబాబు నాయుడికి అందరికీ బీజేపీలు కలపడం అంత ఆసమాజ కాదు. పవన్ కళ్యాణ్ ఎంత కష్టం, నాకు పదవులు కాదు ముఖ్యం, ఈ రాష్ట్రం కావాలి, పెదలు కావాలి అని మొక్కుకున్నారు. ఏకైక అలాంటి ఓట్లతో జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు ఏకమై ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్ రెడ్డికి, సైకో రెడ్డికి ఈవేళ జైలు పంపించడానికి జనాలు సిద్ధమైపోయారు. ఓట్లు వేయించి జైలు పంపించి అతి త్వరలోనే ఈరోజు పింఛను పండుగ. ఈరోజు ఆ రోజు చంద్రబాబు ఏదో ఇచ్చా మీ పెద్ద కొడుకు వస్తాం ఇంట్లో పెద్ద కొడుకు నిలబెట్టుకుని బాధ్యత నిలబెట్టుకున్నాడు. ఈరోజు 7,000 రూపాయలు పింఛను ఇచ్చారు. ఈవేళ అవ్వ తాతలు అన్నాడు కదా, ఈవేళ ముసలి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చారు. ఉన్న కూడా పింఛన్లు కూడా వస్తాయి. 5 రాష్ట్రాల్లో 5 పథకాలు ఏవైతే పెట్టారో ఆ పథకాలు కూడా త్వరలో అన్ని రిలీజ్ చేస్తాం. మరింత ముఖ్యంగా ఈరోజు మా గాజువాకలో అత్యధిక మెజార్టీ ఉన్న పల్లా శ్రీని గారు ఈవేళ ఏకైక పిలుపునిస్తే తండోప లక్షల మంది ఈవేళ వచ్చారు. అలాంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి పల్లా శ్రీని చంద్రబాబు పిలిచి బీసీ నాయకుడి మంచి పదవిని కట్టబెట్టారు. ఆయన చంద్రబాబు పవన్ కళ్యాణ్ నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద పండుగ జరుగుతుందండి. ఆ పండుగే పెన్షన్ల పండుగ. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలానే పవన్ కళ్యాణ్ గారు కలిసి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించి ఈరోజు ఏదైతే మాట ఇచ్చారో మాట ఇచ్చిన ప్రకారంగా మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మీ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఏప్రిల్, మే, జూన్ నెల నుంచి ఏదైతే 3 నెలలు 3,000 కలిపి ఈ నెల మొత్తం 4,000 కలిపి ప్రతి ఒక్కరికి కూడా 7,000 మొత్తంగా ఈరోజు ఏదైతే గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా వార్డు ఇన్ఛార్జ్ గాంధీ గారు అలానే వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి రట్టివాసు గారు వీరందరూ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజలందరికీ కూడా పెన్షన్లు అందించడం జరిగింది. ఒక విషయం చెప్పాలంటే ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు సచివాలయం వ్యవస్థతో ఎందుకు పెన్షన్ ఇవ్వలేదని చెప్పని అడిగారు. ఈ రోజు అదే సచివాలయం వ్యవస్థతో ఈ రోజు పెన్షన్ ఇస్తున్నారంటే ఏదైనా అసాధ్యం కానిదనేది ఉండదు, సాధ్యం చేసి చూపించారు. అలాంటి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారందరూ కూడా ఏదైతే ఈరోజు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వంలో ముందుకెళ్లి ఏదైతే రాష్ట్రంలో మంచి మెజారిటీతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో అందరూ గెలిచారు, వారందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పి మీ యొక్క మీడియా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్.
అమ్మా నీ పేరేం పేరమ్మా?
నా పేరు ఎస్ సుగుణ అండి.
మరి ఈరోజు ఇక్కడ దేనికి వచ్చావు?
మాకు చంద్రబాబు నాయుడు గారు 7,000 ఇస్తానన్నారు. దపదప పెంచేవారు, కానీ ఈసారి 7,000 ఒకేసారి మాకు ఇచ్చేసి ఆదుకున్నారు. మా అన్నదమ్ముడిలాగా మమ్మల్ని ఎలాగ ఆదుకుంటారో అలాగ అంతకన్నా ఎక్కువగా ఆదుకొని మా జీవితాలకు బాగు చేశారండి. మేము ఎంతో సంతోషపడుతున్నాం.
మరి
మాకు డబ్బులు అందిస్తాయండి 7,000.
కొడుకులు ఉన్నారమ్మా నీకు?
కొడుకు ఒక కొడుకున్నాడు, కానీ చాలా అమాయకుడు.
చూసుకుంటున్నారా?
చూసుకుంటాడంటే కూలి పని చేసుకోవాలి కదా.
మరి ఇప్పుడు పెన్షన్ తీసుకుని ఏం చేస్తావు?
మరి మేము తినడానికే మా పిల్లలకి, ఆడపిల్లలు, నాకు 4 పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లలు నేనే పెంచాలా, భర్తలు చనిపోయారు, ఎవరూ లేరు, నేనే పెంచాలా, పిల్లలకి చదివించాలా, పెంచాలా.
మరి చంద్రబాబు గారు అన్నమాట నెరవేర్చుకున్నారు, మీకు సంతోషమేనా?
నాకు ఎంతో సంతోషం. చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన మాట ప్రకారంగా ఎంతో చక్కగా మాకు నెరవేర్చారు. సొంత అన్నదమ్ముడు కన్నా ఎక్కువగా చూశాడు మా బాబుకి చంద్రబాబు నాయుడు గారికి.
ఎన్ని సంవత్సరాలు పెట్టి పెన్షన్ అందుకున్నావు తల్లి?
నేను ఎన్నో సంవత్సరాల నుంచి చదువుకున్నాను, కానీ మొదటి స్టార్టింగ్లో మా చంద్రబాబు నాయుడు గారే నాకు ఇచ్చారు.
అప్పుడు 2000 రూపాయలు ఎంతో ఇచ్చారు, మర్చిపోయాను. కానీ ఇప్పుడు మా పిల్లలకి చదివించడానికి అతను డబ్బులు ఏంటది స్కాలర్షిప్లు కూడా ఇచ్చారు, చదివించారు, పెద్ద చేశారు. మాకు ఏ లోపం లేకుండా మాకు ఇల్లు ఇచ్చారు, మాకు రేకులు కట్టుకోమని రేకులు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. ప్రతి ఒక్క విషయంలో మాకు ఎన్నో విధాల సహాయం చేశారండి. ప్రతి ఒక్క విషయంలో కరెంటు ఉచితంగా మాకు ఇచ్చారండి ఎస్సీ వాళ్ళకి. మేము దానికోసం ఎంతో సంతోషపడుతున్నాం. మా జీవితం నిజంగానే ఈ కరెంటు నిజంగా ఎంతో కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా కట్టుకోలేరు. అలాంటిది మాకు ఎంత కాల్చినా కానీ మాకు ఆ రోజుల్లో మాకు మాట ఇచ్చిన ప్రకారంగా, ఎస్సీ వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారంగా కరెంటు మాత్రం మాకు గ్యారెంటీకి ఇచ్చారు. మేము ఎంతో సంతోషపడుతున్నాం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు ఆ కరెంటు వల్ల, పెద్ద అవుతున్నారు, పెద్ద పెద్ద చదువులు కూడా చదవడానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చినట్టు మా అన్నదమ్ములు మాకు ఇచ్చారండి. ఎంత మంచి చంద్రబాబు నాయుడు గారు మా జీవితాంతం. నేను చాలా కాలం నుంచి 40 సంవత్సరాల నుంచి 83వ సంవత్సరం నుంచి నేను ఉన్నాను. ఎన్టీ రామారావు దగ్గర నుంచి నేను ఉన్నానండి. అందులో నా ఎంతమంది ఎవరు ఎక్కడికి రమ్మన్నా నేను వెళ్ళలేదు. నాకు మా చంద్రబాబు నాయుడు గారే కావాలి, నాకు అతను ఉంటేనే నాకు బాగుంటుంది అని నేను అతనికి ఎంతో మాట ఇచ్చే నాకు.